Hi friends, welcome back to our channel. ఈరోజు ఒక ప్రాపర్టీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ palnadu district నరసరావుపేట ప్రకాష్ నగర్లో ఉంది. స్థలం ధరకే హౌస్ అయితే సేల్కి ఉంది. ఈ హౌస్ టోటల్గా 4 సెంట్ల ల్యాండ్లో కన్స్ట్రక్ట్ చేసి ఉంది. 4 సెంట్స్ ల్యాండ్లో ఉన్న ఈ హౌస్ కొలతలు వచ్చేసి లోతు 59.5 అడుగులు, వెడల్పు 29.5 అడుగులు. ఇంటికి current, drainage and motor connection కూడా ఉన్నాయి. ఈ ల్యాండ్ మున్సిపాలిటీ పరిధిలో ఉంది. సో ఫ్యూచర్లో కూడా వాల్యూ బాగా పెరుగుతుంది. పునాది బలంగా వేసి ఉండటం వల్ల పర్చేస్ చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, మళ్ళీ పునాది వేసుకోనక్కర్లేదు. ప్రజెంట్ అయితే టోటల్ 3 ఫ్లోర్స్ వరకు కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి అప్రూవల్ ఉంది. రెసిడెన్షియల్ పర్పస్ కోసమైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసమైనా బాగా సూటబుల్ అవుతుంది. ఫ్యూచర్లో బాగా రేట్ అనేది పెరుగుతుంది. ఈ హౌస్కి ఎటువంటి లిటిగేషన్స్ లేవు. పక్కా డాక్యుమెంట్స్ అండ్ క్లియర్ టైటిల్ ఉన్నాయి. దగ్గరలో VIP ఇల్లు ఉండడం వల్ల సెక్యూరిటీ కూడా ఉంది. And bus stand, railway station నుంచి కేవలం 2 కిలోమీటర్ల లోపే డిస్టెన్స్ ఉంటుంది. 2 కిలోమీటర్స్ లోపలే ఉండటం వల్ల ఇది వాకబుల్ అన్నమాట. కేవలం 10 మినిట్స్ పడుతుంది. ఇంత వాకబుల్ డిస్టెన్స్లో మంచి ప్రాపర్టీ అయితే సేల్కి ఉంది. ఈ ప్రాపర్టీని మిస్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రాపర్టీస్ అయితే రావు. ఇంటి ముందర 20 అడుగుల రోడ్డు అండ్ అలాగే ఇంటి ముందర మున్సిపల్ వాటర్ పైప్ కనెక్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి చాలా మంచి ప్రాపర్టీ. తప్పకుండా మీరు విజిట్ చేయండి ఒకసారి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్కి కాల్ చేసి ప్రైస్ అండ్ మరిన్ని వివరాలు తెలుసుకోగలరు. Thanks for watching. ఇదే ఇవాల్టి వీడియో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.